రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే బత్తుల రామకృష్ణ పేర్కొన్నారు.
రాజానగరం మండలం లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీలో పల్లెబాట కార్యక్రమానికి నిర్వహించారు. అలాగే జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలను అర్జీలను స్వీకరించి ఆయా సమస్యల పరిష్కారానికి అధికారులతో చర్చించారు. కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కరించారు. కొన్ని సమస్యలను పరిష్కరించడానికి చర్యలు చేపట్టారు. పెద్ద సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని బలరామకృష్ణ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ ఇంటి పనుల్లో వ్యత్యాసాలు, సంక్షేమ పథకాల సమస్యలు, రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు, ఎంజీఎన్ ఆర్ఈజీఎస్ పనులు, వైద్య, విద్య, వ్యవసాయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరమ్మతులు, పలు రకాల సమస్యలపై ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించడం జరిగిందన్నారు. పది నెలల పాలనలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం ప్రతి ఒక్కరూ కళ్లారా చూస్తున్నారని అన్నారు. గ్రామంలో త్రాగునీటికి ఇబ్బందులు పడుతున్న గ్రామాల్లో రక్షిత మంచినీటిని అందించే విధంగా చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Ramalingeswararao, civil executive engineer Ali, special officer Sharmila, water supply A E Venkatesh, secretary Murali, Janasena, Telugu Desam, B J P పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.